ఈరోజు మనం బైబిల్ జ్ఞానదర్శిని, అర్థమైంది కదా? ఇక్కడి నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుంది. బైబిల్ జ్ఞానదర్శిని, జ్ఞానదర్శిని బైబిల్ అది ఎలా ఉంటుందో చెప్తా. ఈరోజు మనం వచ్చేసి అబ్రహాము, క్రిస్టియన్స్ వచ్చేసి అంటే క్రైస్తవులు వచ్చేసి అబ్రహాం అంటారు, ముస్లింలు వచ్చేసి ఇస్లాంలో ఇబ్రహీం అంటారు. మరియు అబ్రహాము మరియు సారాయి. ఆదికాండము 11వ అధ్యాయము 26 నుండి 32 మరియు 12వ అధ్యాయము 20 నుండి 12 మరియు 20వ అధ్యాయం 1 నుంచి 16. భగవంతుడు గురించి చదువుదాం. భగవంతుని గురించి. భగవంతుడు యెహోవా, భగవంతుడు యెహోవా అంటే అర్థమైంది కదా, భగవంతుడైన యెహోవా గురించి. అబ్రహాము తన వారసునిగా ఎన్నుకొనేను. ఎవరు అబ్రహాంను ఎవరు వారసునిగా ఎన్నుకున్నారో? యెహోవా. అందుకని ఇతనిని తట్ట బుట్టతో సహా మెసొపొటేమియా వదిలి కానాన్ దేశానికి వలస పొమ్మన్నాడు. ఎవరిని మెసొపొటేమియా వదిలి కానాన్ పొమ్మన్నది అంటే అర్థమైందా? అబ్రహాంను పొమ్మన్నది ఎవరు పొమ్మన్నారు? యెహోవా. ఎందుకు పొమ్మన్నాడో చెప్తా. అందుకని అబ్రహాము తన తండ్రి తేరాహు మరియు తన సోదరుడు కొడుకు లాట్ మరియు తన భార్య సారాయితో కలిసి కానాన్ పోతూ మధ్యదారిలో హారాన్ అనే ఊరిలో తన తండ్రి తేరాహును కోల్పోయి కానాన్ చేరుకున్నారు. అక్కడ కరువు వస్తే ఈజిప్టు దక్షిణ భాగానికి చేరుకున్నారు. ఎవరు చేరుకున్నది? అబ్రహాము మరియు అబ్రహామే చేరుకున్న అబ్రహాం మరియు సారాయి. అప్పుడు ఈ అబ్రహాం గారు తన భార్య సారాయితోని అందం చూసి, అప్పుడు ఈ అబ్రహాము గారు తన భార్య సారాయితో నీ అందం చూసి ఇక్కడి వాళ్ళని నీ కోసం భర్తనైన నన్ను చంపుతారు. అంటే అర్థమైందా? సారాయి అందం చూసి అప్పుడు అబ్రహాంను చంపుతా అన్నారు. ఎందుకు అంట? అప్పుడు ఈ అబ్రహాం గారు తన భార్య సారాయితో నీ అందం చూసి ఇక్కడి వాళ్ళని ఇక్కడి వాళ్ళు నీ కోసం అంటే సారాయి భర్త అయిన అబ్రహాం అంటున్నాడు సారాయితో, నీ అందం చూసి, అంటే సారాయి అందం చూసి ఈజిప్ట్ వాళ్ళు వచ్చేసి అబ్రహాంను చంపుతారు, నన్ను చంపుతారు, అబ్రహాంను చంపుతారని అబ్రహాం అంటున్నాడు అబ్రహాం భార్యతో. అబ్రహాం భార్య అందంను చూసి భర్తనైనా నన్ను చంపుతారు, కావున నీవు నా ప్రాణం కాపాడడం కోసం నీవు నా చెల్లివని నేను నీకు అన్నను అని చెప్పు. అంటే అర్థమైందా? అబ్రహాం గారు ఏమని చెప్పమంటున్నాడంటే, ఈజిప్ట్ వాళ్ళు సారాయి అందాన్ని చూసి సారాయి భార్య, సారాయి మొగుడైనటువంటి అబ్రహాంను చంపుతారని మళ్ళీ వాళ్ళు మార్చుకున్నారు, వేషం మార్చిండ్రు. కావున నీవు నా ప్రాణం కాపాడడం కోసం నీవు నా చెల్లెలువని నేను నీకు అన్ననని చెప్పు అని సారాయికి చెప్పిండు. ఎవరు? అబ్రహాము. అప్పుడు వాళ్ళు నన్ను బ్రతకనిస్తారని చెప్పాను. ఆదికాండము 12వ అధ్యాయము 10 నుండి 13. అందుకని ఆమె అలానే చెప్పాను. ఆ దేశపు రాజు ఆమె అందమునకు ముగ్ధుడై ఆమెను చేపట్టి ఆమెకు బదులుగా అబ్రహామునకు అక్కడ గాడిదలు, ఎద్దులు. అంటే అర్థమైందా? ఆ దేశపు రాజు ఆమె అందమునకు ముగ్ధుడై ఆమెను అంటే మోహించిండు, అంటే ఆమెను ఇంకా చేసేసిండు, ఎక్సెక్స్ చేపట్టి ఆమెకు బదులుగా అంటే అక్కడి రాజు, ఈజిప్టు రాజు సారాయిని తీసుకొని సారాయికి బదులు అబ్రహాంకు ఏమిచ్చిందంటే ఆ ఈజిప్టు రాజు, దక్షిణ ఈజిప్టు రాజు అబ్రహామునకు ఆడగాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు, దాసీలను బహుమతిగా ఇచ్చాను. ఈజిప్టు రాజు బహుమతిగా ఇచ్చిండు. ఎవరికి? అబ్రహాంకు. అబ్రహాం భార్యను తీసుకొని. ఎవరు? ఈజిప్టు రాజు. ఎందుకు తీసుకున్నాడు? వాడుకోవడానికి. ఒంటెలు దాసీలుగా బహుమతిగా ఇచ్చాను. అబ్రహాం గారు ఇవన్నీ స్వీకరించారు. అంటే అర్థమైందా? అబ్రహాము భార్యను ఈజిప్టు రాజుకు అమ్మేసిండు. అమ్మేస్తే ఈజిప్టు రాజుకు అబ్రహాం భార్యను ఇచ్చినందుకు అప్పుడు ఏమిచ్చిండు? అబ్రహాం భార్యకు బదులుగా అబ్రహాంకు, అంటే ఇది పేరు మార్చుకున్నారు కదా అబ్రహాం చెప్పిండు కదా, నేను సారాయి, నువ్వు వచ్చే సారాయి భార్య, సారాయి మొగుడు అబ్రహాం అని చెప్తే అబ్రహాంను చంపేస్తారని ఆ అందాన్ని చూసి, అందుకని ఇలా మార్చుకున్నారు పేరు. అబ్రహాము సారాయితో చెప్పిండు, సారాయి నువ్వు నా చెల్లెలు అని చెప్పు అని అబ్రహాము సారాయికి చెప్పిండు. అంటే ఇలా మార్చుకున్నారు అన్నా చెల్లెలుగా, అబ్రహాము సారాయి అన్నా చెల్లెలుగా.
దీనిని భార్యను తార్చటం అనరా? అంటే దీనిని భార్యను మార్చటం అనరా? ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెబుతాడా? అర్థమైందా? దీనిని భార్యను మార్చడం అనరా? ప్రవక్త ఎక్కడైనా అబద్ధం చెబుతాడా? అర్థమైందా మీకు? ఇదే విషయాన్ని ఇతను గెరార్ అనే రాజ్యపు రాజు వద్ద తాను మరియు సారాయి అన్న చెల్లెలమని చెప్పి ఆ దేశపు రాజు అబీమెలెకుకు తన భార్య సారాయిని అప్పజెప్పి బహుమతులను పొందేను. బైబిల్ 20వ అధ్యాయము 1 నుంచి 13. అదే విషయాన్ని ఇతను గెరార్ అనే రాజ్యపు రాజు వద్ద తాను ఎవరు? అబ్రహాము మరియు అబ్రహాము సారాయి, అబ్రహాము భార్య సారాయిని వచ్చేసి నా చెల్లెలని చెప్పి ఆ దేశపు రాజు అబీమెలెకుకు తన భార్య సారాయిని అప్పచెప్పి బహుమతులను పొందాను. ఏ బహుమతులు పొందిండు? గాడిదలు, ఎద్దులు, మగగాడిదలు, ఒంటెలు మరియు దాసీలు. అంటే రాజు దగ్గర వాడుకున్న దాసీలు ఉంటారు కదా, వాళ్ళను ఎవరికి? అబ్రహాంకి ఇస్తాడు. అబ్రహాం భార్యను ఆ రాజు తీసుకొని వాడుకోవడానికి. ఎందుకు తీసుకుంటాడు? సారాయి అందాన్ని చూసి ముగ్ధుడైపోయి. అబ్రహాము తండ్రి తేరాహు అబ్రహాం నోహార్ హేరాన్ అనే ముగ్గురు కొడుకులు, సారాయి అను కూతురు కలరు. అర్థమైందా? అబ్రహాము తండ్రి తేరాహుకు అబ్రహాం తండ్రి తేరాహుకు అబ్రహాం నోహోర్ హేరాన్ అను ముగ్గురు కొడుకులు, సారాయి అను కూతురు కలదు. అంటే మీకు అర్థమైందా? అన్న చెల్లెలు పెళ్లి చేసుకున్నట్టే. అబ్రహాము తన చెల్లి సారాయిని పెళ్ళాడాడు. అంటే అర్థమైందా? దీని ప్రకారం మీకు అర్థమైంది కదా, అబ్రహాము సారాయి అన్న చెల్లెళ్ళని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడనే కనపడుతుంది కదా, అబ్రహాము తండ్రి తేరాహుకు అబ్రహాం నాహోర్ హేరాన్ అను ముగ్గురు కొడుకులు మరియు సారాయి అను కూతురు కలదు. ఎవరు? అబ్రహాం తండ్రికి. అంటే దీని ప్రకారము అబ్రహాము సారాయి అన్న చెల్లెళ్ళు అవుతారు. ఈ మాట నిజమే. అబ్రహాం తన చెల్లి సారాయిని పెళ్ళాడాడు. ఆదికాండము 20వ అధ్యాయము 12 నుండి 13. ఇదే విధంగా అబ్రహాము తన భార్య సారాయి నిజంగా తన చెల్లెలిని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒకటే అని, తల్లులు మాత్రం వేరని చెప్పాను.
ఇది ప్రతి ఒక్కరికి తెలిసింటది. ఇదే విషయాన్ని అబ్రహం తన భార్య సారాయి నిజంగా తన చెల్లెలని మరియు తన తండ్రి మరియు ఆమె తండ్రి ఒకరే అని, తల్లులు మాత్రం వేరని చెప్పాడు. అంటే అబ్రహాం తండ్రికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య వచ్చేసి కొడుకు వచ్చేసి అబ్రహాము, రెండో భార్య వచ్చేసి సారాయి. అంటే వేరు వేరు వీళ్ళిద్దరు. అంటే ఒకటే తండ్రి భార్యలు ఇద్దరు. ఇద్దరు భార్యలు కదా అబ్రహాం తండ్రికి, మాత్రం వేరని ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థమైంటది. అంటే అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడమే బైబిల్ అంటే. అర్థమైంది? అబ్రహాము సారాయి ఇద్దరు అక్క చెల్లెళ్ళు కదా. అందుకే వావి వరుసలు లేని పాశ్చాత్యులలో ప్రతి ఆడది అది చచ్చేలోపు కనీసం నలుగురిని పెళ్లి చేసుకొని వదిలివేస్తుంది. అది వారి దిక్కుమాలిన సంస్కృతి సంస్కారం. ఈ మతాన్ని అవలంబిస్తే ఇలా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నా తప్పు లేదనిపిస్తుంది. అర్థమైంది కదా పాశ్చాత్యుల విధానం ఏంది, మళ్ళీ చెప్తా వినండి. అందుకే వావి వరుసలు లేని పాశ్చాత్యులలో ప్రతి ఆడది అది చచ్చేలోపు కనీసం నలుగురిని పెళ్లి చేసుకొని వదిలివేస్తుంది. అది వారి దిక్కుమాలిన సంస్కృతి సంస్కారం. ఈ మతాన్ని అంటే ఈ క్రైస్తవ మతాన్ని, ఎడారి మతాలు ఉన్నాయి కదా రెండు, ఆ మతాలు, ఈ మతాన్ని అవలంబించే ఇలా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్న తప్పు లేదనిపిస్తుంది. వాళ్ళ దాంట్లో ఉంది, వాళ్ళు ఆచరిస్తున్నారు. మన లైవ్లోకి రావాలంటే మీకు ఒక లింక్ పంపిస్తా, లైవ్లోకి జాయిన్ కావచ్చు. 1 మినిట్, ఇప్పుడే పంపిస్తా. ఓ మెసేజ్ ఎక్కడ పెట్టాలో మనకి ఇప్పుడు కొంచెం ప్రాబ్లం వచ్చింది. అయిపోయిందా ఇది? ఇంకా ఉంది, ఇంకా 2 పేజీలు ఉంది. ఇద్దో ప్రతి ఒక్కరు చూపిస్తున్నా చూడండి. హాగరు, ఆది కాండము 16వ అధ్యాయం 1 నుంచి 16. హాగరు. సారాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగరును అబ్రహాం మీదకు త్రోయుట. అంటే అన్నా చెల్లెళ్ళ పిల్లలు పుట్టకపోయేటారకు హాగరు అంటే ఇప్పుడు ఈజిప్ట్ బానిస ఉంటది కదా, ఆమె హాగరు, ఆమెను సారాయి అబ్రహాం మీదికి వస్తుంది పిల్లలు పుడతారని. ఇస్సాకు, అబ్రహాము మరియు ఇస్సాకు, అబ్రహాం కొడుకు. వివరిస్తా ఎమ్మడే అయిపోనికి వచ్చేసింది. సారాయి సారాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగరును అబ్రహాం మీదకు త్రోయుట. హాగరు ఆదికాండము 16వ అధ్యాయము 1 నుంచి 16. మొదలు పెడుతుందా. అబ్రహామునకు తన అబ్రహామున అబ్రహామునకు తన అబ్రహామునకు తన వల్ల పిల్లలు కలగలేదని సారాయి హాగరును తన ఈజిప్టు బానిసను తన భర్తతో సంభోగం చేసి పిల్లలను కనమని ప్రోత్సహిస్తుంది. ఆమె ద్వారా అబ్రహాము ఇస్మాయిల్ అనే పుత్రుణ్ణి కనేను. ఆ విధంగా హాగరు ద్వారా అబ్రహాము ఇస్మాయిల్ అనే పుత్రుణ్ణి కనేను. అంటే ఈజిప్టు బానిస అయినటువంటి హాగరుతో ఇస్మాయిల్ అనే కొడుకును కంటది అబ్రహాంతో కలిసి. ఇస్సాకు అనే కొడుకు పుట్టాను. ఎవరికి పుట్టింది? హాగరుకు. అబ్రహాము సారాయి ఈర్ష్య అబ్రహాము సారాయి ఈర్ష్యపు మాటలను విని అమాయకురాలైన హాగరును ఆమె కుమారుడు ఇస్మాయేలు ఆకలి దప్పులతో చనిపోయే విధంగా బెయేర్షెబా అనే ఎడారిలో యెహోవా సలహా మీద బెయేర్షెబా అనే ఎడారిలో యెహోవా సలహా మీద బెయేర్షెబా ఎడారిలో హాగరు ఇస్మాయిల్ దిక్కులేక తిరుగుట. ఆదికాండము 21వ అధ్యాయము 14 నుంచి 16. ఆదికాండము వదిలివేయుట. చూపిస్తా చూడండి, మీకు చూపిస్తేనే మీకు తెలిసేది. అర్థమైందా? సారాయి ఎవరిని? హాగరును ఎడారి ప్రదేశంలో వదిలేస్తుంది. అంటే ఈజిప్టు బానిసను తీసుకొచ్చి అబ్రహాంతో సెక్స్ చేపించడం ఎందుకు, మళ్ళీ ఎడారిలో వదిలేయడం ఎందుకు? ఇదంతా స్కామ్ కాదా మనం గమనిస్తే? అది విషయం. ఇది ఇక్కడ ఉన్నది కదా, చూడండి చూపిస్తా. అది విషయం జరిగింది. మారుస్తున్నా లైవ్ ఇటు పక్కకు. వచ్చేసిన మళ్ళీ లైవ్ లోకి. బెన్న పూర్తి చేస్తా.
మళ్ళీ చూపిస్తా చూడండి, మీకు మళ్ళీ చూపివ్వాలి. ఇదో ఈడ ఏమనుంది? బయర్షెబా ఎడారిలో హాగర్ ఇస్మాయిల్ దిక్కులేక తిరుగుట. ఎవరి వల్ల హాగరు ఇస్మాయిల్ దిక్కులేక తిరుగుతాడు ఎడారిలో? అబ్రహాము అంటే సారాయి వల్ల వీళ్ళు తిరుగుతారు. సారాయే కదా నాకు పిల్లలు లేరు, హాగర్ని అబ్రహాం మీదికి దోసి పిల్లలు కానీ అలా చేసి అలా చేసింది. మళ్ళీ ఇప్పుడు సారాయి గురించి చెప్తా వినండి. ఇది ఇక్కడ అబ్రహాము ఇస్సాకు, ఇస్సాకు వచ్చేసి సారాయి కొడుకు. వివరిస్తా ఇస్సాకు గురించి. ఇస్సాకు ఇతను సారాయి అబ్రహాములకు ఆలస్యంగా పుట్టిన కొడుకు. ఇతను పుట్టేటప్పుడు అబ్రహాంకు 100 ఏండ్లు, అంటే ముసలోడు అబ్రహాము. అర్థమైందా? ఈ ఇస్మాయిల్ వచ్చేసి ఇస్మాయిల్ స్థాపించిన మతము ఇస్లాం, అంటే ముస్లిం మతం వచ్చేసి ఈ ఇస్సాకు స్థాపించిన మతము ఇస్సాకు, అర్థమైందా? క్రైస్తవ మతం. ఇన్ని అర్థమవుతుంది. అబ్రహాం రిలీజియన్స్ అంటే వీళ్ళే. అంటే హాగరుకు పుట్టిన హాగరుకు పుట్టిన ఇస్మాయిల్ వచ్చేసి ముస్లిమ్స్ అవుతారు. సారాయికి పుట్టిన ఇస్సాకు వచ్చేసి క్రైస్తవులు అవుతారు. ఇంకా చెప్తా. ఇతను సారాయి అబ్రహాములకు ఆలస్యంగా పుట్టిన కొడుకు ఇస్సాకు. ఇతను పుట్టేటప్పుడు అబ్రహామునకు 100 ఏండ్లు, సారాయికి 90 ఏండ్లు. ఇతనిని తనకు బలివ్వమని యెహోవా అబ్రహామును కోరితే అదే విధంగా ఇవ్వటానికి అబ్రహాము సిద్ధపడగా దేవదూత వచ్చి ఇస్సాకు బదులు గొర్రెను బలివ్వమని చెప్పేనట. ఇక్కడెక్కడో లింక్ ఉంటది. యెహోవా గాడు ఎవరిని వదలడు. వచ్చేసి ఇస్మాయిల్ను అంటే పుట్టక పుట్టక సారాయికి 90 ఏండ్ల వయసులో ఇస్మాయిల్ అనేవాడు పుడితే అబ్రహాంకు, సారాయికి అబ్రహాంకు యెహోవా వచ్చేసి ఇస్సాకును నాకు బలి ఇవ్వమని కోరతాడు. అంటే కొత్త కొత్తగా పుట్టిండు కదా, 90 ఏళ్ళ వయసులో బాగా దృఢంగా ఉంటాడని. యెహోవాకు ఇంపైన వాసన కదా, యెహోవా మనుషుల్ని కూడా తింటాడు.
ఇంకా చెప్తా, వివరిస్తా, అయిపోయానికి వచ్చింది. ఇస్సాకు తన తండ్రి అబ్రహాము యొక్క తమ్ముడు నహోరుకి ఇంకో తమ్ముడు హరాన్ కూతురు మిల్కాకి పుట్టిన బేతెల్, వీడు ఇస్సాకుకు అన్న వరుస, కుమార్తె రెబెకాను పెళ్లాడతాడు. అంటే అర్థమైందా? హరాన్ కూతురు మిల్కాకి పుట్టిన బేతేల్ అంటే చిన్నమ్మకు చిన్నాయనకు పుట్టిన కూతురు ఉంటది కదా, వీడు కూతురు అంటే అర్థమైంది కదా, అబ్రహాముకు సంబంధించిన వాళ్ళే వరుసలలో వచ్చేసి అంతా చిన్నమ్మలు పెద్దమ్మలు చిన్నాన్నలు పెదనాన్నలు అవుతారు. ఈ అబ్రహాము, హరాను, మిల్కా వీళ్ళంతా వచ్చేసి వీడు ఇస్సాకుకు అన్న వరుస. అర్థమైందా? వీడు ఇస్సాకుకు అన్న వరుస. కుమార్తె రెబెకాను పెళ్లాడతాడు. ఎవరు కుమార్తెను పెళ్లాడేది? హరాను మిల్కాకు పుట్టిన కుమార్తెను. హరాను కూతురు మిల్కాకి పుట్టిన బేతేల్, వీడు ఇస్సాకుకు అన్న వరుస. కుమార్తె రెబెకాను పెళ్లాడేను. ఎవరు పెళ్లాడింది? ఇస్మాయిల్. ఇది కూడా తండ్రి కూతుర్ల వరసే. ఇది కూడా తండ్రి కూతుర్ల వరసే. ఇతను కూడా గేరారు దేశంలో గేరారు ఇతను కూడా గేరారు దేశంలో బ్రతకటానికి వెళ్ళి తన తండ్రి అబ్రహాం లాగానే తన భార్య రెబెకా తన చెల్లెళ్ళని అబద్ధం చెప్పేను. ఆదికాండము 26వ అధ్యాయము 6 నుండి 10. తర్వాత ఆ దేశపు రాజు అబీమెలెకు నిజం తెలిసి ఇస్సాకును మందలించెను. అంటే ఇస్మాయిల్. ఇతనికి ఆలస్యంగా ఇద్దరు కవల పిల్లలు పుట్టిరి, ఏశావు, యాకోబు. ఎవరికి పుట్టింది? ఇస్సాకుకు. ఇస్సాకుకు ఆలస్యంగా ఇద్దరు పుట్టిండ్రంట. ఆలస్యంగా ఎవరెవరు ఆ ఇద్దరు? ఏశావు, యాకోబు. ఎవరు ఎవరు పిల్లలు ఇల్లు? ఈ ఇసాబు, యాకోబు, ఇస్సాకు పిల్లలు. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తా, ఇది కొంచెము మీకు డౌట్గా ఉంటుంది.
వివరిస్తా. 21 నిమిషం వచ్చింది. ఈరోజు నా నెట్ మొత్తం అయిపోద్ది. లోతు లాటు తన మీద లోతు లాటు తన మదమెక్కిన ఇద్దరి కూతుర్లతో రమించుట. అర్థమైందా? లోతు ఎవరిని? తామరా పెస్తిబాను ఇద్దరిని సెక్స్ చేస్తాడు. తామరా పెస్తిబా వచ్చేసి లోతుకు ఇద్దరు కూతుర్లు వాళ్ళు, పెద్ద కూతురు చిన్న కూతురు. తామరా వచ్చేసి పెద్ద కూతురు, పెస్తిబా వచ్చేసి చిన్న కూతురు. ఎవరికి? లోతుకు. అంటే ఎందువల్ల చేస్తాడంటే ఇద్దరు కలిసి మందు తాపిస్తారు. అంటే సారాయి, ద్రాక్షరసం, దాన్నే సారాయి. మా పులిమితే ఏమొస్తుంది? సారాయి వస్తుంది, వైన్. ఇస్సాకు అంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఇది. మతం మారేటోళ్ళు అంటే మతం మారితే మీ జీవితాలు కూడా ఇలానే అయిపోతాయి. వాయు వరుసలు లేకుండా, తండ్రి కూతుర్లు లేకుండా, తర్వాత వచ్చేసి అన్నా చెల్లెలు లేకుండా, ఎవరితో పడితే వాళ్ళు సెక్స్ చేసుకొని కుటుంబాన్ని మొత్తాన్ని నాశనం చేసేస్తారు. ఒకరినొకరు ద్వేషించుకోవడము. అర్థమైంది ఇక్కడ సారాయి హాగరు వీళ్ళిద్దరు విషయం అదే కదా. ఇస్మాయిల్ వచ్చేసి అర్థమైందా? మళ్ళీ చెప్తుండా, ఈ విషయము గుర్తుపెట్టుకోండి. ఇంకా లైవ్ అయిపోనీకి వచ్చింది, ముగిస్తా. హాగరు కొడుకు ఇస్మాయిల్ వచ్చేసి అంటే అబ్రహాంకే కదా పుట్టింది. ఈజిప్టు బానిస ఈమె హాగరు. హాగరుకు ఇప్పుడు వచ్చే సారాయికి పిల్లలు లేకుండా ఉంటే ఆ ఈజిప్టులో ఉంటారు వాళ్ళు. ఈజిప్టులో ఉన్నప్పుడు అక్కడ బానిస ఒక ఆమెను తీసుకొచ్చి హాగరు అనే ఆమెను సారాయి అబ్రహాం మీదకి తోస్తుంది. తోసినప్పుడు అబ్రహాము సెక్స్ చేస్తే వచ్చేసి ఎవరు పుడతారు? ఇస్మాయిల్ అనే కొడుకు పుడతాడు అబ్రహాంకు హాగరుకు. ఈ ఇస్మాయిల్ వచ్చేసి ఇస్లాంను స్థాపిస్తాడు. అంటే అర్థమైంది కదా, హాగరు ఇస్మాయిల్ వల్ల ఇస్లాం వస్తుంది. ఇంకో రెండోది వచ్చేసి పెద్ద భార్య వచ్చే సారాయికి వచ్చేసి ఇస్సాకు పుడతాడు కదా. ఈ ఇస్సాక్ అనే వ్యక్తి ఎవరిని ఏం స్థాపిస్తాడంటే క్రైస్తవ మతాన్ని స్థాపిస్తాడు ఇస్సాక్ అనేవాడు. వాయు వరుసలు లేని అందుకే ఈ రెండు ఖురాను బైబిల్ రెండు ఒకటే అనేది అందుకే చాలా మంది అబ్రహాం సంతానం అనేది వీళ్ళను. ఈరోజు లైవ్ వచ్చేసి ముగిస్తున్నా. అందరికీ జై శ్రీరామ్. వచ్చేసి ఎవరో లైవ్ లేకి వచ్చిండ్రు ఇప్పుడు మన లైవ్ లేకి మాట్లాడదాం.
జై శ్రీరామ్.
హలో.
ఆ?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏం డౌట్ ఉంది నీకు? లైవ్ బాగానే వస్తుందా? ఎక్సలెంటా?
ఆ! వస్తుందండి. మీ పేరు?
మీ సౌండ్ వినపరావటంలే అసలు. Not sound.
మీ పేరేం పేరు?
కొంచెం సౌండ్ పెంచండి.
మీ పేరేం పేరండి?
వినపరావటంలే మీ సౌండ్.
ఒక్క నిమిషం, నేను మళ్ళీ చేస్తానండి.
చెప్పు చెప్పు, వినపస్తుంది చెప్పు. అందరికీ జై శ్రీరామ్. ఇంకా లైవ్ ఆఫ్ చేస్తున్నా, ఎందుకంటే మనకు టైం అయింది, నెట్ కూడా అయిపోనీకి వచ్చింది. చెప్పినా కదా, ఇస్సాకు ఇస్మాయిల్, అర్థమైందా? ఇస్మాయిల్ వచ్చేసి ముస్లిం మతాన్ని స్థాపిస్తే, ఇస్సాకు వచ్చేసి క్రైస్తవ మతాన్ని స్థాపిస్తాడు. వీళ్ళిద్దరు వచ్చేసి ఇస్మాయిల్ ఇస్సాకు వచ్చేసి అబ్రహాముకు పుట్టిన సంతానమే వీళ్ళు. అర్థమైంది కదా? ఇస్మాయిల్ వచ్చేసి ఈజిప్ట్ బానిస అయినటువంటి హాగరుకు పుడతాడు. వచ్చేసి సారాయి అబ్రహాము మొదటి భార్య కాబట్టి ఇస్సాకు పుడతాడు. ఎన్నేళ్ల తర్వాత పుడతాడు ఇస్సాకు? సారాయికి 90 ఏళ్ళ తర్వాత ముసలి వయసులో పుడతాడు ఇస్సాకు. అదే అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. లైవ్ ముగిస్తున్నా. అందరికీ జై శ్రీరామ్.